చింతూరులో వరద ప్రభావిత ప్రాంతాలను అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సోమవారం పరిశీలించారు. చింతూరు శబరి ఒడ్డులో వరద బాధితులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వరద తగ్గే అవకాశం ఉన్నందున ప్రజలు ఆందోళన చెందవద్దని, పుకార్లు నమ్మొద్దని సూచించారు. వరద బాధితులకు పునరావాస కేంద్రాల్లో ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఆదేశించారు. ప్రతి ఏడాది వరదల్లో ఇబ్బందులు పడలేకపోతున్నామని, తమకు పోలవరం పరిహారంతో పాటు పునరావాసం కల్పించి ఇక్కడి నుంచి తరలించాలని వరద బాధితులు కలెక్టర్ మొరపెట్టుకున్నారు. చింతూరులో వరద ప్రభావిత ప్రాంతాలను అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సోమవారం పరిశీలించారు. చింతూరు శబరి ఒడ్డులో వరద బాధితులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వరద తగ్గే అవకాశం ఉన్నందున ప్రజలు ఆందోళన చెందవద్దని, పుకార్లు నమ్మొద్దని సూచించారు. వరద బాధితులకు పునరావాస కేంద్రాల్లో ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులకు ఆదేశించారు. ప్రతి ఏడాది వరదల్లో ఇబ్బందులు పడలేకపోతున్నామని, తమకు పోలవరం పరిహారంతో పాటు పునరావాసం కల్పించి ఇక్కడి నుంచి తరలించాలని వరద బాధితులు కలెక్టర్ మొరపెట్టుకున్నారు.